చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు మాస్టారు. ఆ కాలంకి వెళ్ళినట్టు అంత అనుభూతి కలిగింది. వశిష్ఠుడి గురించి కానీ, విశ్వామిత్రుల వారి గురించి కానీ, సభల గురించి కానీ చాలా బాగా చెప్పారు, చాలా బాగా చెప్పారు. సంతోషం. ఒక పక్కన వ్యవసాయం చేస్తూ పండించిన దాన్ని ప్రకృతి వ్యవసాయం ఎప్పుడైతే గోమయంతో మన భూమిని శుద్ధి చేసి వ్యవసాయం చేస్తున్నామో తరంగాలు మొదలవుతాయి. తినకుండానే నా దేశానికి ఏమైనా చేద్దాం, ఏదైనా ఇద్దాం అనే ఆలోచనలు మొదలవుతాయి. ఇది నిజం, వాస్తవం ముమ్మాటికి. ఆయన ఆ పంటను ఇంకా తినలేదు, ఎవరికి ఇద్దాం అంటున్నారు చూసారా. ఈ దేశం అంతా కూడా ఇవ్వటమే అన్నమాట, తీసుకోవడం చేత కాదు. విష రసాయనాలతో భూమిని పాడు చేసి హరిత విప్లవం పేరు చెప్పి చేతులు జాపేటట్టు చేసింది. ఏదైనా వాళ్ళు సబ్సిడీ ఇస్తేనే రైతు చేస్తాడు. భయంతో భయంతో బాధతో వ్యవసాయం చేస్తున్నాడు. తద్వారా పండించిన పంటలు తిని సమాజం అంతా బాధపడుతుంది, అనేక మానసికంగా శారీరకంగా. ఇది భారతదేశం కాదు. మాస్టర్ లాంటి వాళ్ళు అటు వ్యవసాయం చేస్తున్నారు, జ్ఞానాన్ని ఇస్తున్నారు. అయ్యా, మీరు దీంట్లో ఏమన్నా మిగిలితే ఒక యాభై వంద కేజీలు అద్భుతమైన వ్యక్తి ఉన్నాడు ఇక్కడ విశాఖపట్నంలో. రోడ్డు మీద ఎవరైతే యాచకత్వాన్ని చేస్తున్నారో, చేయిస్తున్నారో తల్లిదండ్రులు, అలాంటి పసిపిల్లల్ని, వాళ్ళకి ఏమీ తెలియని పసిపిల్లల్ని తీసుకుని రెండు వందల డెబ్బై ఐదు మందిని చదివిస్తున్నాడు ఒక మహానుభావుడు నరేష్ గారు. జనరేషన్ యువ ఎవరున్నారు? లేరయ్యా? ఆయన నెంబర్ ఎవరైనా చెప్తారా? మాస్టర్కి ఇద్దాం మనం. చెప్పండి అమ్మా. Double nine eight five two double six double two nine. Macaulay అనేవాడు భారతదేశం చూసినప్పుడు ఒక్క యాచకుడు కానీ ఎవరు కనపడలేదంటే ఈ దేశంలో అడుక్కునేవాడు ఎవరు కనపడలా. ఇన్ని గ్రామాలు తిరిగితే ఒకవైపు ఎవరింటికి వెళ్తున్నా, ఏ గ్రామం దాటి వెళ్తున్నా స్వాగతం చెప్తున్నారు ఆ విదేశీయుడికి, మా ఇంటికి వచ్చి ఆతిథ్యం తీసుకోండి అని ఆయనకి భోజనం పెట్టి బట్టలు పెట్టి పంపించింది భారతదేశం. అతిథి దేవో భవ, ఇది ఒక్క ఈ నినాదం ఒక భారతదేశానికి మాత్రమే ఉన్నది. అలాంటిది ఈ రోజున అందరినీ అడుక్కునేటట్టు చేశారు. మనందరి కోసం హస్తినలో ఒక మహానుభావుడు ఒక్క క్షణం తీరిక లేకుండా కష్టపడుతున్నాడు. వివేకంతో మసులుకోండి సమయం వచ్చినప్పుడు. ఇంతకన్నా నేనేం మాట్లాడలేను. మన జాతి కోసం, మన ధర్మం కోసం నిలబడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు ఆలోచన చేసి అడుగులు వేయండి, మీ కొడుకుల కోసం, మనవాళ్ళ కోసం. కళాసాగర్ గారు ఈయన ఒక మంచి ఆర్టిస్టు. ఒక ఇరవై మంది కళాకారులను తీసుకొచ్చి పాడి పంటల మీద బొమ్మలు చేయమని నేను చెబితే మంచి మంచి ఆర్టిస్టులు వచ్చి వాళ్ళ విలువైన సమయాన్ని ఈరోజు రేపు ఇక్కడ గడిపి అద్భుతమైన చిత్రాలు గీశారు.
ఇది ఎవరైతే కొన్నారో నాకు తెలియదు, కానీ ఇది పదివేలు అంటే చాలా తక్కువ. శ్రీనివాస్ గారు మా దగ్గర ఆవులునే లేవు, కానీ ఇది ఇంట్లో పెట్టుకొని ఒక ఆవుని నందిని కొనుక్కుందాం అనే కలలు ఆలోచనలు వెంటనే వస్తాయి. ఎందుకంటే స్వామి దయతో ఆవుని చూడంగానే అలా అనిపిస్తుంది. నిజమైన ఆవును తెచ్చుకుందాం అనే కోరిక కూడా కలుగుద్ది. త్వరలో ఆ పని కూడా ఆయన చేస్తారు. శ్రీనివాస్ గారు పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఆర్టిస్ట్ గారిని కూడా వజ్ర వజ్రగిరి జస్టిస్. ఇది కళాకారుడికి పదివేల రూపాయలు ఇచ్చి ఈ పెయింటింగ్ కొనుక్కున్నారు. వారి యొక్క కళాహృదయానికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు. మీ పిల్లలు ఎవరైనా పెయింటింగ్లు బొమ్మలు వేస్తుంటే సమయం వేస్ట్ అని చెప్పి వాళ్ళని చదువుకోండి అని చెప్పి మీరు ఇబ్బంది పెట్టమాకండి. వాళ్ళు ఏం చేస్తే వాళ్ళు చేయనివ్వండి. ఎవరు ఎలా మారతారో తెలియదు, ఇలా కూడా స్థిరపడచ్చు. నేను ఈ వ్యవసాయం దొరకముందు పాలేకర్ గారు విలువ నాకు తెలవక ముందు నాకు అన్నా హజారే గారితో పరిచయం ఉండేది. అన్నా హజారే గారితో ఎందుకంటే నాకు నీళ్లు దాయటం అంటే ఇష్టం భూమిలో. ఆ క్రమంలో నేను ఆయన దగ్గరికి వెళ్ళాను. అన్నా అన్నా హజారే గారి ఊరు రాలేగాం సిద్ధి, అహ్మద్ నగర్, మహారాష్ట్ర. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు నీళ్లు దాయటం అంటే నాకు చాలా ఇష్టం. అలా వర్షపు నీళ్ళని భూమిలో దాయటంలో ఇళ్లల్లో, కమ్యూనిటీ హాల్లో, అపార్ట్మెంట్స్లో, కాలనీలో ఒక రెండు వేల ఇంకుడు గుంటలు నేను తయారు చేశాను. ఎలాంటి భూమిలో అయినా నీళ్లు దాసే టెక్నిక్స్ నేను పట్టుకున్నా. ఎక్కడైనా సరే మన ఎలాంటి ప్రాంతంలో అయినా వర్షపు నీళ్ళు భూమిలో దాయవచ్చు. ఇది నీళ్లుంటే మనకి చాలు, బతకగలుగుతారు. ఒక మహిళామూర్తి ద్వారా పాలిథిన్ క్యారీ బ్యాగులు వాడకూడదని తెలుసుకుని ఈ రెండు నేను ఆచరిస్తూ వచ్చా. ఇంకా అప్పుడు వ్యవసాయము, మనకి దేశీ విత్తనాలు ఏమీ తెలియదు. గోవు అంటే ఇష్టం కానీ ఎంత గొప్పదనేది నాకు తెలియదు. గోవు మీదే పెయింటింగ్లు వేసాడు. నేను చిన్న ఆర్టిస్ట్ని. ఇలా జరుగుతున్న సమయంలో నాకు అన్నా హజారే గారి తర్వాత సుభాష్ పాలేకర్ గారి వార్త విన్న తర్వాత ఒక ఆవుతో ముప్పై ఎకరాలు చేయొచ్చు అనేది దీని యొక్క సారాంశం. ఒక ఆవుతో ముప్పై ఎకరాలు. ఇలా పరిచయం పాలేకర్ గారి కథనం చదివి అప్పటి వరకు నేను మిఠాయి షాప్ నిర్వహిస్తా శని ఆదివారం ఒక ముప్పై మందికి నేను పెయింటింగ్స్ నేర్పించా, చిన్నపిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి. నేను స్టిల్ లైఫ్, మోడల్ డ్రాయింగ్ ఇవన్నీ నేను స్పాట్ పెయింటింగ్ నేను చేస్తా, వాటర్ కలర్స్తో చేస్తా, వాష్ టెక్నిక్ ఇవన్నీ చేస్తా. ఇలా ముప్పై మందికి నేను నేర్పాను. గాంధీనగర్లోనే ఇలా పేడతోనే అలికి ముగ్గులు పెట్టి ఇలాగే పందిరి వేసి ఇలాగే ఉంటుంది. పిచ్చుకలు కూడా వచ్చి గూడు కట్టుకునే దీంట్లో.
అలా చేస్తున్నప్పుడు వాళ్ళల్లో, ఇది నేను చెప్పింది ఎప్పుడు కరెక్ట్గా ఇరవై సంవత్సరాల క్రితం, ఎవరైతే అప్పుడు సరదాగా నా దగ్గరికి వచ్చిన పిల్లలు ఉన్నారో వాళ్ళల్లో ముగ్గురు వాళ్ళ బొంబాయిలో పెద్ద పెద్ద ఫ్యాషన్ డిజైనర్లు, ఆర్టిస్టులు అయిపోయారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలా కూడా సెటిల్ అవ్వచ్చు, చదువు బీటెక్తోనే కాదు అనే దాని గురించి నేను ఈ మాట చెప్తున్నాను. చూసారా ఎంత ఉందో మునక్కాడ, ఒక్క ఆడ సరిపోద్దాం భోజనానికి. ఇది మూర్తి గారు ఈయన పండించిన పంట సంబంధించింది. ఇది ఒరిస్సా నుంచి ఆయన కొమ్మ తీసుకొచ్చి పెట్టి ఇవి పండించారు. మన భోజనానికి ఇవ్వాలనుకున్నారు. మధ్యలో కొంచెం ఆవులు లాగటం వల్ల కొమ్మలు ఇరిగిపోయినాయి. ఒక కాడ మాత్రం శాంపుల్ తెచ్చారు. మీలో రైతులు ఎవరైనా ఉండి గట్ల మీద పెట్టుకుంటానంటే పాపం ఆయన చక్కగా కొమ్మలు తెచ్చారు. కొమ్మలు బతుకుతాయి. ఆయన కొమ్మ తెచ్చారు, కొమ్మలు బతుకుతాయి. దానికి పెట్టంగానే పైన ఆవు పేడ పెడతారు. పేడ పైన పైన రెండో భాగంలో కట్ చేసి ఉంటుంది కదా, భూమిలో పెట్టి పైన పేడ పెడితే చిగురులు త్వరగా వస్తాయి. ఇది.
నమస్తే అండి, నా పేరు మూర్తి వేమూరు, నేను విజయనగరం హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి గో సంరక్షణ విభాగానికి స్టేట్ కన్వీనర్ అండి. నేను గో రక్షక్ నుంచి గో సంరక్షణకు వచ్చాను. మా గురువు గారు ములగలేటి శివరాం గారు అండి, హైదరాబాద్లో ఉంటారు. ఆయన రిటైర్ అయిపోయి దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై సంవత్సరాలు అవుతుంది. ఆయన ఇప్పుడు కూడా గో సంజీవిని అనే పుస్తకం రాశారు. అదేంటంటే చాలామంది ఆవులు, అది మాదంతా దేశవాళీ ఆవులేనండి. మేము ఎక్కువ నాటావులు డెవలప్ చేయాలన్న సంకల్పంతో రెండు వేల పది నుంచి నాది ధరణి గౌగ్రామం అని ఒక పేరు పెట్టుకున్నాను. ధరణి గౌగ్రామం అంటే ఇది కమర్షియల్ ఏం కాదు. ధరణి అంటే భూమి, గౌగ్రామం అంటే ఆవుల యొక్క గ్రామాలు, మళ్ళీ విలేజెస్ అని ఓ సరదాగా పెట్టుకున్నా. దీనికి పేరు కూడా రెండు వేల పది ఆ టైంలో చలపతిరావు గారే పెట్టారు నాకు. ఆయనకి నాకు మంచి స్నేహం ఉంది, ఒక అన్నయ్యగా ఒక అన్నయ్య గారిలాగా చూస్తాము. అప్పటి నుంచి ఆవును పెంచుతూ పెంచుతూ అప్పుడు అంటే మన అందరివి కూడా వ్యవసాయ కుటుంబాలే. కుటుంబాలైనా కూడా వాటి మీద ఇంట్రెస్ట్ ఎలాగొచ్చింది అంటే మా మా అన్నదమ్ములు, మా కజిన్స్ అందరిలోని కన్నా మా పెత్తాత గారి పోలికలు నాకు వచ్చాయని చెప్తారు. ఎందుకంటే మొత్తం ఇంటి మొత్తంలోని ఆవుల సాలు చూసేది ఆయనే. ఎప్పుడే చెప్పినా ఒక యాభై ఆవులు ఉండేవి, నాలుగు ఎడ్ల బళ్ళు ఉండేవి, ఇన్ని జతలు ఉండేవి అని లెక్క చెప్పేవారు. ఆహా, అది విని విని విన్న తర్వాత ఇలా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ కానీ టీవీలో అన్నదాతలు అప్పుల్లో మా చిన్నప్పుడు ఏమైనా చూస్తే సరే ఏమైనా మొక్కలు వేద్దామని రెండు మూడు మొక్కలు వేసేవాడిని. రోజు తెల్లారు వెళ్ళి ఒక చిగురైనా వచ్చేదా అని చూసేవాడిని రోజు. ఇంక ఇదే పని అనమాట. అలాగా ఆ ఇంట్రెస్ట్ ఏమొచ్చి అంటే మన బ్లడ్లోనే ఉంటుంది. మనంతా వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి మధ్య మధ్యలో బ్రేక్ అవుతున్నా కూడా ఇంకెవరైనా చేయగానే మాకు ఇష్టం అండి అని చెప్తారు. ఆ విధంగా మేము చేసుకుంటూ రావడం వలన Millets కూడా ఈ మధ్యకాలం కొర్రలు, సామలు, ఊదలు, అరికలు, అండుకూరలు ఇవి కూడా మేము జొన్న వలసలో పదిహేను ఎకరాలు తీసుకొని చేసాము. కూరగాయలు కూడా చేస్తున్నాము. ఇప్పుడు మన ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్న గోస ఆవుకు సంబంధించి గోశాల డెవలప్లు చేసుకోవాలా, వాటి నుంచి వచ్చే ఈ బై ప్రొడక్ట్స్ నుంచి వ్యవసాయం చేసుకోవడం కోసం మేము కూడా చిన్న చిన్నగా అలా పెద్దవారి సలహాలు తీసుకుంటూ చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎప్పుడైనా ఆవుకి ఎటువంటి సమస్యలు ఏమైనా ఆరోగ్యపరంగా వచ్చినా, లేకపోతే ఎక్కడైనా ఆవులకి అనారోగ్యాలు ఏమైనా వస్తే మీరు ఒక మెసేజ్ పెట్టినా వాటికి ఏం చేయొచ్చు, మన ఇంట్లో ఉండే చిన్న చిన్న సమస్యలే మనకి ఎలాగ ఉన్నాయో వాటి మీద నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. ఒకవేళ నాకు తెలియకపోతే మా గురువు గారిని అడిగైనా నేను మీకు తెలియజేస్తాను. అందరూ పాలు ఇవ్వవు కదా అని దేశవాళీ ఆవులు కాకుండా జెర్సీలు గట్రా పెంచుకోకుండా దేశవాళీ ఆవుల్లో కూడా పాలిచ్చే జాతులు ఉన్నాయి. సాహివాలు, రెడ్ సింధి, తార్పారకరు, డియోని ఇలాగా ఒక కొన్ని జాతులు పాలిచ్చే ఆవులు ఉంటాయి. కొన్ని వ్యవసాయానికి పనికి వస్తే, కొన్ని ఏమొచ్చి గట్టి పనులు చేయడానికి వచ్చే ఒంగోలు గట్ట గట్టి పనులు చేస్తాయి. చిన్న చిన్న పూరావులు ఉంటాయి, అవి వ్యవసాయానికి పనిచేస్తాయి. అదేం తిన కొద్దిగా తింటే ఒక అర్ధపావు పాలు ఇస్తాయి, వాటి పేడిస్తాయి. వాటిని పెట్టుకునైనా మీరు వ్యవసాయం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంకి వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ కొమ్మలు తీసుకెళ్ళి కొద్దిగా వేసుకోండి. అది చాలా మంచి వెరైటీ, అందుకే తెచ్చాను. కాయ కూడా చూశారు కదా, ఇది చాలామంది అనుకుంటారు ముదరదేమో అనుకుంటారు, కానీ చెట్టు పై నుంచి కొమ్మ తగిలే ఇరిగిపోద్ది. ఇది పల్పు చాలా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. నేను పంపిస్తానండి. ఎవరైనా గురువు గారికి అడగండి, ఎవరు రావద్దండి దయచేసి, ఎవరు దయచేయద్దు. అది మొక్కలు చేసి ఇవ్వచ్చు, అది మొక్కలు చేసి ఇస్తానండి. అదే సత్యనారాయణ గారి దగ్గర ఉన్నాయి, ఆయన ఇస్తారండి. నమస్తే అండి, thank you. నా number nine zero one zero two one five four one five, Dharani గౌగ్రామం అండి, మూర్తి వేమూరు అండి. Nine zero one zero two one five four one five. ఆవులకు సంబంధించి ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటి అనారోగ్యంగా చెప్తే నేను మీకు చెప్పడానికి హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు అందుబాటులో ఉంటానండి. నమస్తే అండి.